నెల్లూరు నగరంలోని స్థానిక రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు Pinakini Lions Club Meals on Wheels అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో మోడెం సత్యనారాయణ గుప్తా గారి ఆధ్వర్యంలో అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని 150 మందికి అన్న వితరణ కార్యక్రమం పినాకిని లయన్స్ క్లబ్ సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు మోడం సత్యనారాయణ గారు మరియు సాయి తదితరులు పాల్గొని నిర్వహించారు.
మోదీ వెంకట సత్యనారాయణ గుప్తా. ప్రతి అమావాస్యకి అన్నదానం చేస్తుంటాను. ఈరోజు సోమవారం సోమ అమావాస్య అని ఈరోజు చాలా ప్రసిద్ధమైనది. ఈ అమావాస్యకి మామూలుగా ప్రతి అమావాస్యకి పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. అంటే పితృదేవతలు అంటే తల్లి వాళ్ళ ఆశీర్వాదం చేసిన వాళ్ళ ఆశీర్వాదం. ఆ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమం ఎప్పుడు నేను కొనసాగిస్తాను లయన్స్ క్లబ్.
ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్? 150 మంది. మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు సార్?
నాతో పాటు మా మిత్రుడు సాయి కృష్ణ.
మీ పేరు సార్?
సత్యనారాయణ.
సార్ పేరు?
సాయి కృష్ణ.
సాయి కృష్ణ అండి. మన లయన్స్ పినాకిని లయన్స్ క్లబ్ మన సత్యనారాయణ గుప్తా గారు ప్రతి సోమవారం అమావాస్యకి మన అన్నదానం అనేది చేసుకుంటున్నాము. ఈ సోమవారం కూడా అమావాస్య ఉన్నందువల్ల మన ప్రతి ఒక్కరికి 150 మంది నుంచి 200 మందికి మనం అన్నదానం అనేది చేసుకుంటున్నాము.
మీ పేరు సార్?
నా పేరు సాయి కృష్ణ.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.